అర్హతే లేని నాపై నీదు ప్రేమ.
Praise Lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇచ్చిన వాగ్దానం సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 17వ వచనం, నీవు క్షేమంగా వెళ్ళుము. Praise Lord. ఈరోజు ప్రభువారు మనతో చెప్తున్న మాట ఏంటంటే, మనం ఎక్కడికి వెళ్తున్నా, ఏ ప్రయాణాలకు వెళ్తున్నా, ఉద్యోగంకి వెళ్తున్నా, పని చేయడానికి వెళ్తున్నా, లేదంటే మనము ఆటో ప్రయాణంలోనే ఏదైనా ప్రయాణం చేసినా, ఎలాంటి పరిస్థితుల్లో వెళ్ళినా మనం క్షేమంగా వెళ్ళాలని దేవాది దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆయన సేవకుడైన ఏలీ తన దగ్గరకు వచ్చిన ఒక సేవకురాలను చూశాడు. ఆమె చూసినప్పుడు చాలా దుఃఖంలో ఉంది, మనోదుఃఖంలో ఉంది, మనోవేదనతో ఉంది. ఆమె వేదన ఎలా అయిపోయిందంటే, తాను ప్రాణం పోయినంతగా వేదన పడుతూ ఉంది. ఆ వేదన చూసిన ఆయన క్షేమంగా వెళ్ళని అంత భరోసా మాట ఇచ్చాడు. ఈరోజు ప్రభువారు కూడా మనం ఎలాంటి పరిస్థితులు గుండా, ఎలాంటి ప్రయాణాల్లో ఎలాగ అలసిపోయి ఉండి మనం జర్నీ చేస్తున్నాము, ఆ ప్రతి జర్నీలో, ప్రతి ప్రయాణాల్లో దేవుడు ఏం చెప్తున్నాడంటే క్షేమంగా వెళ్ళమంటున్నాడు. క్షేమంగా మనం తీసుకెళ్ళి మన గమ్యస్థానానికి చేస్తాడు. అందుకని కీర్తనకారుడు ఏం అంటున్నాడు కదా, నీ రాకపోకలందు యెహోవా నీకు కాపుదల ఇస్తాడని. ఈరోజు కూడా ప్రభు మన కాపుదల, ఆయన భద్రత, క్షేమం ఇస్తాడు కాబట్టి మనం సజీవ లెక్కలో ఉన్నాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, ఘనమైన దేవ, కృపగల దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. అయ్యా, నువ్వు క్షేమం వెళ్ళమని సెలవిచ్చావు దేవా. అవును దేవా, మేము ఎన్నో ప్రయాణాలు గుండా, ఎన్నో మార్గాల గుండా వెళ్తున్నాం ప్రభా. క్షేమం దొరికేదంటే నీ దగ్గర నుంచే ప్రభా. నీ ద్వారా మాకు క్షేమం దొరికిద్ది. నీ ద్వారానే ప్రభా మేము వెళ్ళే ప్రతి దానిలో విజయం పొందుకుంటాం దేవా. ఈరోజు ప్రభా, మీ ప్రియులు ప్రభా ఎవరైతే ఈ వాగ్దానం చేత పట్టుకొని ప్రభా ప్రయాణాలు చేస్తున్నారో, ప్రతి ప్రయాణాలు తోడుగుండి జయాన్ని ఇచ్చి ప్రభా గమ్యం చేరుకుని అస్తమించి కంచి కాపుదల ఇస్తారని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకుని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord.